ఈ క్రిస్మస్ మనకు తెలియజేస్తుంది ఏంటంటే బలవంతుడైన దేవుడు మన దేవుడు. ఒకవేళ చాలామంది చెప్తారు వచ్చి మన దగ్గరకు వచ్చి, ఏమండి మీరు క్రైస్తవులు కదా, కొద్దిగా మాకు ప్రార్థన చేస్తారా అని అంటే, చేస్తామండి, చేస్తామని మనం అనుమానంగా చెప్తే మన దేవుడు ఏ దేవుడు? బలవంతుడైన దేవుడు కనుక మనం ఖచ్చితంగా చెప్పాలి, చేస్తాం. మా దేవుడు స్వస్థపరచుటకు ఏ దేవుడు? సమర్థుడు, సమర్థుడు. మీకు విషయం చెప్పనా? అయిపోయింది నా టైము. మా అమ్మ ఎవరు ప్రార్థన చేయమని అడుగుతారా అని ఎదురు చూస్తూ ఉండేది. ఎవరు ప్రార్థన చేయమని అడుగుతారా అని ఎదురు చూస్తూ ఉండేది. ఎవరింట్లో సమస్య ఉన్నదా అని ఎదురు చూస్తూ ఉండేది. ఎందుకో తెలుసా? రోగం ఉన్నోడికే, బాధ ఉన్నోడికే ఏమర్థమైంది? బోధ అర్థమవుతుంది. బోధ అర్థమైంది. ఎవరికి అర్థమైందండి? బాధ ఉన్నోడికే బోధ అర్థమవుతుంది. అన్ని సమృద్ధిగా ఉండి అన్ని ఉన్నోడికి అర్థం కాదు. ఎవరి సమస్యల్లో ఉన్నారా అని చూసేది. వాళ్ళు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా ఆమెకు సంబంధం లేదు. సొచ్చుకుపోయి వాళ్ళ దగ్గర కూర్చొని, అమ్మా మేము నమ్ముకున్న మా యేసయ్య బలవంతుడైన దేవుడు, పాపము నుంచి, శాపము నుంచి, రోగము నుంచి, బలహీనతల నుంచి విడిపించగలిగిన సమర్థుడు అని తన వంతుగా తను చెప్పింది. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మా పెద్దయ్య గారు ఒక పాట చెప్తాడు, ఏమని? చెప్పి రమ్మన్నాడు యేసు, అమలారా చెప్పుతున్నాను నేను, వింటే మీరు రక్షించబడతారు, వినకపోతే విడవబడతారు అంటాడు. కాబట్టి పిల్లరా, చెప్పి రమ్మన్నాడు. ఈ రోజున మనందరి యొక్క యాత్ర ఒకటే. చాలామంది అనుకుంటారు ఈ లోకానికి వచ్చాము అని అంటే మంచిగా ఆస్తులు సంపాదించుకోవాలి, భూములు సంపాదించుకోవాలి, ఆహా పట్టుకొని మంచిగా హాయిగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ ఇది ఒక బస్సు ప్రయాణం లాంటిది. ఎక్కడ ఎక్కుతామో ఎక్కడ దిగుతామో మనకి తెలియదు. కాబట్టి పిల్లరా, మనం ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం? మనం ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం? ఈ క్రిస్మస్ మనకు తెలియజేస్తుంది ఏంటంటే, ఆయన ఈ ప్రపంచ నడబొడ్డున ఎలాగ పుట్టాడు? ఎలాగ పుట్టాడు? బలవంతుడిగా పుట్టాడు. అందుకే